వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే తీసేస్తున్నారు, వాళ్ళు సహకరిస్తున్నారు, అధికారులు సహకరిస్తున్నారు. మా బడ్డీల్ని మేము తీసుకెళ్తామని చెప్పి కొంతమంది, లేదు కొద్దిగా తీసేయండి అని చెప్పి చెప్పి కొంతమంది సహకరిస్తున్నారు. వాళ్ళు రోడ్స్ అన్ని కూడా చక్కగా విశాలంగా ప్రజలకు ఉప- ఉపయోగపదంగా ఉండే విధంగా చేస్తా ఉన్నాం మేము. వర్షాలు పడినా ఎక్కడ చుక్క నీరు ఇబ్బంది రాకుండా డ్రైన్ పారడానికి కావాల్సినటువంటి అవకాశాలన్నీ కూడా చేయమని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేస్తా ఉంటే ఈయన తీసుకెళ్ళి ఆ రాయి మీద వేస్తాడు, లేకపోతే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి అడ్డం పడే ప- ప్రయత్నం చేస్తారు. ఇవాళ మాట్లాడుతున్నాడు, అసలు సిగ్గుందా నీకు? సిగ్గు అసలు మనిషివేనా నువ్వు? ఇవాళ ఒక్కొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మూడు నాలుగు బడ్డీలు పెట్టించారు ఒక్కొక్క ఏరియాలో, అద్దులకి ఇచ్చుకున్నారు. సిగ్గు లేదు, సిగ్గు అనిపించట్లే మీ మొహాలకి? ప్రజలకి ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు చేసి ఇవాళ అవి తీస్తామంటే ఇలాంటి దొంగ నాటకాలు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే ఏదన్నా ఆపండి అని చెప్పి చెప్తే నీకు దమ్ముంటే నిరూపించగలవా పేర్ని నాని గారు? నేను అడుగుతా ఉన్నా, డబ్బులు ఇస్తే ఆపుతున్నారంట. అది మీ జాతి, మీ మీ నైజం, మీ వైఎస్ఆర్ పార్టీ నైజం అది. డబ్బులు ఇస్తేనో లేకపోతే ఇంకోటి చేస్తానో ఇంకోటి చేస్తానో మీరు వాళ్ళకి ఆపుతారేమో. మేము చాలా బందర్ని ప్రక్షాళన చేయాలనుకుంటున్నాం. బందర్ ప్రక్షాళనే కాదు, బందర్ ప్రజలకి ఎవరైతే వాళ్ళు నష్టపోయారో వాళ్ళందరికీ అండగా మేము ఉంటాం. రేపు వాళ్ళందరికీ ఏ ఛాన్స్ ఉంటే ఎక్కడుంటే బ్యాంకర్స్తో మాట్లాడతాం, అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. నేను నేను అడిగాను, వాళ్ళు వస్తే ఏం చదువుకున్నావు అన్నా, నేను ఎంసీఏ చేశానన్న ఒక అతను, ఇంజనీరింగ్ చేశాను. మీరు బడ్డీలో వెళ్తాం ఏంటి, మీరేంటి అసలు, మీరు ఏ స్థాయిలో ఉండాల్సిన వాళ్ళు మీరు బడ్డీలో కూర్చోవడం ఏంటి, ఇది చాలా అవమానంగా ఉందని చెప్పి నేను వాళ్ళకి చెప్తే వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళందరూ తీసేశారు. ఇవాళ వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలని మేము ఆలోచన చేస్తున్నాం. మీరు ప్లాట్ఫామ్ బతుకు చేయాలనుకున్నారు బందర్ ప్రజలకి. ప్లాట్ఫామ్ మీద వాళ్ళ బ్రతుకులు ఎలాగ అంటే వాళ్ళు మీ చెప్పు చేతలో ఉండాలనే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. ఒక నాయకుడు ఆ చింత చెట్టు ఏరియాలో చాలా విశాలంగా ముస్లిం సోదరులు పవిత్రంగా భావించే జెండా ఉంది, చింత చెట్టు దగ్గర ఒక పంజా ఉంది. ఆ పంజాకు ఆక్రమించి ఒక ఆయన బడ్డీ కొట్టి పెట్టేస్తాడు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు. దానికి ఈ చోటా మోటా నాయకులు, ఆ వైఎస్ఆర్ పార్టీ నాయకులు వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఏంటిది? మార్కింగ్ ఉంది. ఇవాళ చాలా రోడ్లు సార్ మేము మేము స్వచ్ఛందంగా మీకు సహకరిస్తాం, మా కూడా రోడ్ వైడెన్ చేయడానికి రండి, మార్కింగ్ పెట్టండి అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారంటే ఎంత చైతన్యం వాళ్ళ ప్రజల్లో ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం.